అందరికీ నమస్తే అండి. Kiran kumar reddy గారు ఒక వివాదాస్పద నాయకుడు. ఆయన సీఎంగా పనిచేసిన నాలుగేళ్ళు కూడా పెద్దగా సంచలనాలకు తావులేదు, వివాదాలకు తావులేదు. ఆయన చేసే కామెంట్స్ కానీ ఆయన చేసే రాజకీయం కానీ సైలెంట్గా ఉంటారు తప్ప పెద్దగా వివాదాల జోలికి వెళ్ళరు. రాష్ట్ర విభజన సమయంలో కూడా తనకున్న సబ్జెక్ట్తో తన వంతుగా తను ప్రయత్నం చేసి విఫలమయ్యారే తప్ప ఎవరిని నిందించడమో ఎవరిని ఎవరితోని వివాదాలు పెట్టుకోవడం అదేం లేదు. తన రాజకీయ ప్రత్యర్థుల పట్ల కూడా ఆయన కాస్త సానుకూలంగా, శాంతంగానే, సైలెంట్గా డీల్ చేసే టైపు. అటువంటి Kiran kumar reddy గారు ఇప్పుడు పెద్దిరెడ్డి గారితో నువ్వా అంటే నువ్వా అనేంత డేంజర్ గేమ్లోకి వెళ్తున్నారు. డేంజర్ గేమ్ మీన్స్ అంత పీక్స్లోకి వెళ్తున్నారు. వ్యక్తిగత దూషణల వరకు వెళ్తుంది ఇప్పుడు రాజంపేట రాజకీయం, రాజంపేట పార్లమెంట్ రాజకీయం వ్యక్తిగత దూషణలు. నిన్నగాక మొన్న మొన్న ఏంటి అంతకుముందు ఒక నాలుగు రోజుల కిందటే Kiran kumar reddy గారు ఏమన్నారంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మంత్రి పదవి కోసం నా కాళ్ళు పట్టుకున్నాడు, ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో నేను ఉన్నప్పుడు, తిరుపతిలో నేను ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చి నా కాళ్ళు పట్టుకొని నాకు పదవి ఇవ్వమని వేడుకున్నాడు ఆయన. అటువంటిది ఇప్పుడు నన్ను అలా ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి, అతని జాతకం మొత్తం నా దగ్గర ఉంది, అతను ఎలా సంపాదించాడో నాకు తెలుసు, అతను ఏ స్థాయి నుంచి వచ్చాడో నాకు తెలుసు, అతనికి పదవులు ఎలా వచ్చాయో నాకు తెలుసు, సో అతను ఇప్పుడు మాట్లాడగలడా? నా కాళ్ళు పట్టుకోలేదు అని అతను కాణిపాకంలో ప్రమాణం చేయగలడా? నేను ప్రమాణం చేస్తాను, అతను నా కాళ్ళు పట్టుకున్నాడని నేను నిరూపిస్తాను, నేను ప్రమాణం చేస్తాను అని Kiran kumar reddy గారు మాట్లాడారు. సో కొంచెం ఆ వ్యాఖ్యలు బాగా వైరల్ అయ్యాయి. ఆ వ్యాఖ్యలు బాగా వైరల్ అవడంతో దానికి కౌంటర్గా ఈరోజు మిథున్ రెడ్డి గారు, Kiran kumar reddy గారి మీద పోటీ చేస్తున్న రాజంపేట పార్లమెంటు వైసీపీ అభ్యర్థి మిథున్ రెడ్డి గారు కౌంటర్ ఇచ్చారు. కిరణ్ కుమార్ రెడ్డిపై పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఫైర్. ఏపీని విడగొట్టిన పాపం కిరణ్ కుమార్ రెడ్డిదే. పది సంవత్సరాల్లో కిరణ్ పది మందికి కూడా సాయం చెయ్యలేదు. Kiran Kumar Andhra K A Paul type. ఆస్తులు కాపాడుకోవడానికి మాత్రమే ఆయన బీజేపీలో జాయిన్ అయ్యారు. జూన్ నాలుగున కిరణ్ కుమార్ రెడ్డి ప్యాకప్ అని వెళ్తారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆయన ఇంకా క్యాడర్ని పార్టీని పట్టించుకోడు, పార్టీ మారిపోయి వెళ్ళిపోతాడు, అతన్ని అంత సీరియస్గా తీసుకోవాల్సిన పని లేదు అని అతన్ని ఉద్దేశించి పె మిథున్ రెడ్డి గారు మాట్లాడారు. సో అంటే ఇక్కడ ఇద్దరూ కూడా వ్యక్తిగతంగా ఎంతవరకు వెళ్తున్నారు అనేది మనం ఒకసారి, అంటే హద్దులు చెరిపేశారు. వయసు ఉంటే పెద్దిరెడ్డి జీవితంలో నిజాలు మాట్లాడడు, అతను నిజం మాట్లాడితే తల ముక్కలయ్యే శాపం ఉన్నట్టుంది, వయసు ఉంటే సరిపోదు సంస్కారం ఉండాలి అని Kiran kumar reddy ఆయన్ను కూడా పెద్దిరెడ్డి గారిని ఉద్దేశించి కూడా మాట్లాడారు. ఇలా ఒకరినొకరు ఒకరినొకరు కొంచెం ఘాటుగానే ధాటిగానే విమర్శలు చేసుకుంటున్నారు. ఈ ప్రభావం రాజంపేట పాలిటిక్స్ని ఒక్కసారిగా వేడెక్కించింది.
రాజంపేట పార్లమెంట్లో బీజేపీ అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా kirankumar reddy గారు పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. వైసీపీ అభ్యర్థిగా మిథున్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. యాక్చువల్లీ అక్కడున్న గ్రౌండ్ ప్రకారం అయితే బీజేపీకి అంత కష్టమే, బీజేపీ గెలుపు కష్టమే. మిథున్ రెడ్డి గారికే ఈజీగా ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్న సామాజిక సమీకరణాలు, సామాజిక ఓట్ బ్యాంక్ కావచ్చు, పార్టీ స్ట్రక్చర్ కావచ్చు, ఇదంతా మనం చూసుకుంటే కాస్త యాంటీ బీజేపీ I mean వైసీపీకి అనుకూలంగా ఉంది. కానీ kirankumar reddy గారు ఇంత అగ్రెసివ్ రాజకీయం చేస్తారని ఎవరు ఊహించలే. kirankumar reddy గారు ఎలా మాట్లాడతారని ఎవరు ఊహించలే. ఆయన అంతా సైలెంట్గా ఉంటారు, ఏదో నాయకులతో కలిసి ప్రచారం చేస్తారు, డబ్బులు కూడా ఎన్నికల టైంలో ఆయన బయటకు తీరు, డబ్బులు కూడా ఖర్చు పెట్టే టైప్ కాదు. ఆయన కమర్షియల్ పాలిటిక్స్కి దూరము, ఈ రెగ్యులర్ పాలిటిక్స్కి దూరము, ఈ రోజుల్లో రాజకీయాలకు ఆయన సరిపోరు, ఎందుకు ఆయన అనవసరంగా పోటీ చేస్తున్నారు అని చాలామంది అనుకున్నారు. కానీ ఆయన తన నోటికి పని చెప్తున్నారు, చేతల్లో చూపిస్తున్నారు. అలాగే అవసరమైతే ఎన్నికల సమయంలో రాజంపేట పార్లమెంట్కి కేంద్ర బలగాలు వచ్చేలాగా, కేంద్ర బలగాల పహారాలో ఎన్నికలు జరిగేలాగా కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నారనమాట. సో దీంతో రాజంపేట పార్లమెంట్ ఏమైనా టర్న్ అవుతుందేమో, సైలెంట్ వేవ్ క్రియేట్ అవుతుందేమో అనిపించేలా ఉంది. రాజంపేట పార్లమెంటు ఒకవేళ బీజేపీ ఓడిపోయినా ఆ ఎఫెక్టు కొన్ని నియోజకవర్గాల్లో, ఈ తంబళ్ళపల్లె, రైల్వే కోడూరు, రాజంపేట, పుంగనూరు లాంటి నియోజకవర్గాల్లో మాత్రం కనిపించేలాగానే ఉంది. సో రిజల్ట్ ఏం జరుగుతుందనేది చూద్దాం. Thank you.